ఈ సంవత్సరంలో టాలీవుడ్ బిగ్గెస్ట్ రిలీజ్ దేవర అని చెప్పవచ్చు. జాన్వీ కపూర్ తెలుగు సినిమాలలోకి అడుగుపెట్టిన తొలి సినిమా ఇదే. దర్శకుడు కొరటాల శివ, ఎన్టీఆర్ కాంబోలో వచ్చిన సెకండ్ హాఫ్ మూవీ ఇది. ఈ సినిమా డివైడ్ టాక్ తెచ్చుకుంది. అయితే రీసెంట్గా ప్రెస్ మీట్లో కొరటాల శివ మాట్లాడుతూ నాకు చాలా ఫోన్లు వస్తున్నాయి. అందుకు దేవర నేను ఇప్పటి వరకు చేసిన సినిమాల్లో the best అంటున్నారు. నాకు చాలా ఆనందంగా ఉంది. ఎన్టీఆర్ గారు, కళ్యాణ్ రామ్ గారు, మొత్తం టీం నాకు సహకరించినందుకు వారి వారికి ధన్యవాదాలని చెప్పారు కొరటాల శివ. అయితే దేవర సినిమాతో కెమెరా వర్క్, సినిమా తీసిన తీరు చాలా అద్భుతంగా ఉంది. కానీ కథ విషయంలో మనం అనుకున్నంతగా బాలేదు. కొరటాల శివ ముందు చేసిన సినిమాలతో పోలిస్తే ఈ మూవీ స్టోరీ చాలా చెత్తగా ఉందని చెప్పవచ్చు. దర్శకత్వం కూడా వర్క్ వరస్ట్గా అని చెప్పవచ్చు. మరి అలాంటప్పుడు ఈ మూవీ కొరటాల శివ తీసిన వాటిలో the best ఎలా ఉంటుంది? కొరటాల శివ తొలి సినిమా మిర్చితోనే చాలా పేరు సంపాదించుకున్నాడు. ప్రభాస్ని కొత్త కోణంలో చూపించి కథను చాలా బాగా చెప్పారు. కథను చాలా బాగా చెప్పారు. కథ కొత్తదే కాకపోయినా సినిమా తీరు చాలా కొత్తగా ఉంది. అందుకు ఈ సినిమా ప్రేక్షకులకు బాగా నచ్చింది. కొరటాల శివ తెలుగు సినిమాల్లో తనకంటూ ఒక ప్రత్యేక స్థానం ఏర్పరచుకున్నారు. ఆయన సినిమాల్లో కమర్షియల్ ఎలిమెంట్స్తో పాటు సామాజిక సందేశాలను కలిపి చూపిస్తారు. శ్రీమంతుడు, భరత్ అనే నేను వంటి సినిమాలు చేసి తెలుగు ప్రేక్షకులను ఫిదా చేశాడు. కొరటాల శివ తొలిసారి ఎన్టీఆర్తో చేసిన సినిమా జనతా గ్యారేజ్. ఈ సినిమా ప్రకృతిని కాపాడాలనే సందేశాన్ని చెబుతుంది. తర్వాత ఆచార్య సినిమాతో ఆయన ఆలయాలను కాపాడాలనే సందేశాన్ని చెప్పారు. ఇక ఈ సినిమాల్లో సామాజిక సందేశాలు అందిస్తూ వాటిని మాన్ ఆఫ్ మాసెస్ చేయగల దర్శకుడు కొరటాల శివ. ఇక రీసెంట్గా కొరటాల శివ దేవర సినిమా మొదటి భాగం నుంచి కొరటాల శివ కొన్ని పాఠాలు నేర్చుకోవాలి. కానీ ఈ సినిమా తాను బాగానే తీశాను అనుకుంటే అంతకంటే మూర్ఖత్వం మరొకటి ఉండదు. దీనికి సంబంధించిన విశేషాలు ఇప్పుడు నెట్టింట వైరల్ అవుతున్నాయి.